Jawahar Navodaya Vidyalaya selection test for the sixth entrance exam రాస్తున్న వాళ్ళ కోసం అండి ఈ వీడియో. ఈ వీడియోను పూర్తిగా చూడండి ఎండింగ్ వరకు కూడాను. అసలు ఎగ్జామ్కి ఏం క్యారీ చేయాలి, ఏం క్యారీ చేయకూడదు, OMR ఎలా ఫిల్ చేయాలి, క్వశ్చన్ పేపర్ మీద ఏం ఫిల్ చేయాలి, so exam time management tips అన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేసాము. Please let's see. First ఎగ్జామ్కి ఏం తీసుకెళ్లాలో చూద్దామండి. ఎగ్జామ్కి తీసుకెళ్ళవలసినవి things to carry: admit card. Admit card అంటే హాల్ టికెట్ అండి. సో రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకున్న పేపర్ ఏదైతే ఉంటుందో దాన్ని అడ్మిట్ కార్డ్ అంటాము. అడ్మిట్ కార్డ్ తప్పనిసరిగా క్యారీ చేయాలి. The next one ball point pens, gel pen కాదు, బాల్ పాయింట్ పెన్స్ తీసుకొని వెళ్ళాలి. ఆ బాల్ పాయింట్ పెన్స్లో either blue colour or black colour, blue or black. So నా సజెషన్ అయితే బ్లాక్ కలర్ అండి. Black colour ball point pens తీసుకొని వెళ్ళండి. రెండు కూడా బ్లాకే తీసుకొని వెళ్ళండి, రెండు పెన్స్ కూడా. ఇన్ కేస్ ఒక పెన్ రాయడం మధ్యలో ఆగిపోయినా సరే రెండో పెన్ యూజ్ అవుతుంది. Fine. Next pad or plank. ఈ ప్లాంక్ అనేది ఆప్షనల్ అండి. ఇప్పుడు అన్ని ఎగ్జామ్ సెంటర్స్లో కూడా బెంచెస్ ఉంటున్నాయి కాబట్టి సో ప్లాంక్ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. తీసుకెళ్తామన్నా మీ ఇష్టమే. కొన్ని ఎగ్జామ్ సెంటర్స్లో అలౌ చేయొచ్చు, కొన్ని ఎగ్జామ్ సెంటర్స్లో అలౌ చేయకపోవచ్చు. Next one water bottle. In case మీరు వాటర్ బాటిల్ తీసుకెళ్తాము అంటే ట్రాన్స్పరెంట్గా ఉండే వాటర్ బాటిల్ తీసుకెళ్ళాలి, అంటే లోపల వాటరే ఉంది అనేది కనిపించాలి. And more over in case తీసుకెళ్ళకపోయినా ఇబ్బంది ఏం లేదు, మీకు వాటర్ కావాలి అని చెప్పి ఇన్విజిలేటర్కి అడిగితే వాళ్ళు వాటర్ తెప్పించి ఇస్తారు. నెక్స్ట్ గవర్నమెంట్ ఐడి కార్డ్, ఇది కంపల్సరీ అండి. అంటే ఇక్కడ ఐడి ప్రూఫ్ అనేది రెండు విషయాలు. ఫస్ట్ వన్ ఏంటంటే మీ రెసిడెన్స్ని తెలియజేయాలి, రెండోది డేట్ ఆఫ్ బర్త్ని తెలియజేయాలి. So only date of birth certificate తీసుకొని వెళ్తే అక్కడ డేట్ ఆఫ్ బర్తే ఉంటుంది, దాని మీద అడ్రస్ ఉండకపోవచ్చు. సో అందుకని ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే సరిపోతుందండి. ఆధార్. సో ఇక్కడ కంపల్సరీగా తీసుకెళ్లాల్సినవి ఏంటి చూడండి. అడ్మిట్ కార్డు ఒకటి, అంటే hall ticket, so ball point pens, next Aadhaar card. ఈ మూడు మాత్రం ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. రిమైనింగ్ అన్ని ఆప్షనల్. ఇప్పుడు అసలు ఏం తీసుకొని వెళ్ళకూడదో చూద్దాం. అసలు తీసుకొని వెళ్లకుండా ఉండాల్సినవి వాచెస్ అండి. ఎలాంటి వాచ్ని కూడా అలౌ చేయరు. Either it is digital watch or analog watch, ఏదైనా సరే అలౌ చేయరండి. సో వాచ్ని మీరు కూడా పిల్లలకి ఇవ్వద్దు. మరి వాచ్ తీసుకెళ్ళటం లేదు కదా, మరి టైం ఎలా తెలుస్తుంది అంటే పిల్లలు వాళ్ళు ఎగ్జామ్ హాల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇన్విజిలేటర్కి సార్ ఎంత టైం అయింది, ఇంకా ఎంత టైం ఉంది అనే రైట్ ఎగ్జామ్ రాసే పిల్లలకి ఉంది. ఈ విషయం పిల్లలకి క్లియర్గా తెలియచేయండి. మీరు ఇన్విజిలేటర్కి, నా పిల్లలు వినండి, మీరు ఇన్విజిలేటర్కి మీరు టైం అడగొచ్చు, సార్ ఎంత టైం అయింది, ఇంకా ఎంత టైం ఉంది అని మీరు అడిగి తెలుసుకోండి. ఫైన్. నెక్స్ట్ ఎలక్ట్రానిక్ డివైజెస్ అంటే క్యాలిక్యులేటర్స్ లాంటివి తీసుకెళ్ళకూడదు. దొంగచాటుగా calculators, mobile phones, ear phones ఇలాంటివి ఏవి కూడా తీసుకొని వెళ్ళకూడదండి. వైట్ పేపర్, కొంతమంది ఈ రఫ్ వర్క్ చేసుకోవడం కోసం వైట్ పేపర్ని తీసుకొని వెళ్తారు. సో అలా వైట్ పేపర్స్ తీసుకెళ్ళకూడదు. ఇంకొంతమంది మేధావులు సో ఈ paper cuttings, mirror images solve చేయడానికి చిన్న మిర్రర్ లాంటిది, సిజర్ ఒకటి, వైట్ పేపర్స్ ఇవన్నీ తీసుకెళ్తారండి. ఆ మిర్రర్ సిజర్స్ కూడా అలౌ చేయరు. నెక్స్ట్ పెన్సిల్, పెన్సిల్ ఎరేజర్ కూడా అలౌ చేయరు. ఎందుకంటే OMR మీద డైరెక్ట్ బబ్లింగ్ మనం పెన్తోనే చేయాలి. క్వశ్చన్ పేపర్ మీద ఏదైనా పెన్సిల్తో రాసుకుందాము, క్వశ్చన్ పేపర్ మీద పెన్సిల్తో టిక్ పెట్టుకుందాము సో ఇలాంటివి చేయకూడదు. క్వశ్చన్ పేపర్ మీద మీరు ఏమైనా రాసినా సరే అది కూడా పెన్తోనే రాయాలి. సో అందుకని no pencil, no eraser and whitener అస్సలు తీసుకెళ్ళొద్దు. వైట్నర్ కూడా తీసుకెళ్ళొద్దు. ఎందుకు అంటే మీరు ఓఎంఆర్లో పెన్తో బబుల్ చేసిన తర్వాత దాన్ని సరిదిద్దుకోవడానికి మీరు వైట్నర్ యూస్ చేస్తామంటే ఎంటైర్ ఓఎంఆర్ షీట్ వ్యాలిడ్ చేయరు. సో అందుకని ఈ థింగ్స్ ఏవి కూడా తీసుకెళ్ళొద్దు అన్న. మరొక విషయం, మీరు ఈ థింగ్స్ తీసుకెళ్ళినట్టు మీకు సీట్ వచ్చిన తర్వాత నవోదయ సమితికి తెలిసినా సరే వాళ్ళు మీ సీట్ని క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీటిని క్యారీ చేయొద్దు. నెక్స్ట్, when to reach, అసలు ఎగ్జామ్ ఎన్ని గంటలకి, మనం ఎన్ని గంటలకు వెళ్ళాలి, ఇది చూద్దాం. చూడండి, ఎగ్జామ్ టైమింగ్స్ ఏంటి మనకి eleven thirty, morning eleven thirty నుంచి వన్ థర్టీ వరకు, ఉదయం పదకొండున్నర నుంచి మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు. నెక్స్ట్ మనకి అడ్మిట్ కార్డులో ఏమని ఇచ్చారు, రిపోర్టింగ్ టైం టెన్ థర్టీకి రమ్మని చెప్పారు. అంటే మీరు టెన్ థర్టీకి అంతా ఎగ్జామ్ సెంటర్కి దగ్గరలో ఉండాలి, లోపలికి వెళ్ళిపోవాలని అర్థం. కానీ నా సజెషన్ ఏంటంటే మీరు suggested reach time before nine thirty, nine thirty కన్నా ముందే వెళ్ళిపోండి. అంటే రిపోర్టింగ్ టైం కన్నా ఒక గంట ముందు. ఇక్కడ పేరెంట్స్ అందరూ ఒక విషయం గమనించాలి. నేను two thousand five February thirteenth అని రాశానండి Navodaya ఎంట్రన్స్ టెస్ట్. మా ఫాదర్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకే తీసుకొని వెళ్ళిపోయారు ఎగ్జామ్ సెంటర్కి. సో ఎందుకు ఎందుకు డాడీ ఇంత ఎర్లీగా, ఇంకా టైం చాలా ఉంది కదా అంటే, అప్పుడు కూడా సేమ్ టైమింగ్స్ లెవెన్ థర్టీ. ఎందుకు టైం ఉందంటే, ఏం లేదు నాన్న, ఇక్కడ నువ్వు వచ్చి కూర్చుంటే ఈ సరౌండింగ్స్ అన్నీ నీ బ్రెయిన్కి రీచ్ అవుతాయి, బయట ఏముంది, ఎంతమంది ఉన్నారు అనే టెన్షన్ నీకు ఉండదు అని చెప్పారు. సో అది నిజంగా వర్కౌట్ అయ్యిందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఫస్ట్ క్యాండిడేట్ని, ఆ తర్వాత రిమైనింగ్ వాళ్ళందరూ వచ్చారు. సో ఇక్కడ ఇంకో విషయం గమనించండి, మీరు ఎగ్జామ్ సెంటర్కి లేట్గా వెళ్ళారనుకోండి, ఒక్కొక్క ఎగ్జామ్ సెంటర్లో రెండు వందల మంది ఉండొచ్చు, నాలుగు వందల మంది ఉండొచ్చు. అంటే నాలుగు వందల మంది స్టూడెంట్స్, వాళ్ళ పేరెంట్స్, అంటే ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ గ్యాదర్ అవుతున్న ఒక ప్లేస్లో, ఎగ్జామ్ ప్లేస్లో మీరు మీ పిల్లాడిని లేట్గా తీసుకొని వెళ్తే వాడు ఎంత టెన్షన్ ఫీల్ అవుతాడు. సో ఆ టెన్షన్ ఆ క్యాండిడేట్ ఫీల్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు మాత్రం ఎగ్జామ్ సెంటర్కి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చోబెట్టండి. అక్కడ సరౌండింగ్స్ని తను అడ్మిట్ చేసుకుంటాడు, అప్పుడు రిలాక్స్ అయిపోతాడు. క్లియర్? ఎస్. నెక్స్ట్ చూడండి, what to fill on O M R. ఇది చాలా మందికి ఉండే డౌట్. Navodaya OMR షీట్లో మేము ఏం ఫిల్ చేయాలి, ఓన్లీ ఎయిటీ క్వశ్చన్స్ బబ్లింగ్ చేస్తే సరిపోతుందా? సరిపోదు. ఫస్ట్ ఓఎంఆర్ ఇచ్చిన వెంటనే మన అడ్మిట్ కార్డు మీద ఒక రోల్ నెంబర్ అని ఒకటి ఉంటుంది, ఆ రోల్ నెంబర్ని ఫిల్ చేయాలి. ఆ రోల్ నెంబర్ని ఎలా ఫిల్ చేయాలి అంటే ఫస్ట్ బ్లాక్స్ ఇస్తారండి, ఇలా బ్లాక్స్ ఉంటాయి. సో ఈ బ్లాక్స్లో ఫిల్ చేసిన తర్వాత ఆ కిందనే మనకి సర్క్యులర్స్ ఉంటాయి. ఇది ఓఎంఆర్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మా ఛానల్లోనే how to fill O M R, O M R ఎలా ఫిల్ చేయాలని ఒక ట్వంటీ మినిట్స్ వీడియో ఉందండి, ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ టూ అనే నెంబర్తో స్టార్ట్ అయితే ఇక్కడ టూని మనం బబ్లింగ్ చేయాలండి. ఇలా క్లియర్. ఇక్కడ వన్ ఉందనుకోండి, ఇక్కడ ఫస్ట్ సర్కిల్ని బబ్లింగ్ చేయాలి, దానిలో నెంబర్స్ ఉంటాయి. According to that roll number రాయాలి, మనమే రోల్ నెంబర్ రాయాలి, మనమే కింద ఓఎంఆర్ కూడా అంటే బబ్లింగ్ కూడా ఫిల్ చేయాలి. ఈ రెండు క్యాండిడేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎయిటీ క్వశ్చన్స్ కూడా మనం బబుల్ చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ పేపర్ సెట్ అని ఒకటి ఉంటుందండి. క్వశ్చన్ పేపర్ సెట్ అంటే ఏంటి? అందరికీ క్వశ్చన్ పేపర్ ఒకటే రాదు. ఏబిసిడి కానీ పీక్యూఆర్ఎస్ కానీ ఇలా వస్తుంది. సో ఏబిసిడిలో ఫర్ ఎగ్జాంపుల్ మన సెట్ బి వచ్చింది అనుకోండి, ఓఎంఆర్కి ఒక సైడ్లో ఉంటుందన్నమాట ఇలా పెద్దగా ఏబిసిడి అని. మనకి మనది ఇన్ కేస్ ఏ అయితే ఏకి బబ్లింగ్ చేస్తాం. ఇది కూడా స్టూడెంటే చేయాలి. ఇవి ఈ బబ్లింగ్ ఎలా ఉంటుందంటే నార్మల్ ఎయిటీ క్వశ్చన్స్ కన్నా కొంచెం పెద్దగా ఉంటుంది. నార్మల్ ఎయిటీ క్వశ్చన్స్కి ఏదైతే బబ్లింగ్ సర్కిల్స్ ఉంటాయో ఆ సర్కిల్స్ కన్నా కొంచెం పెద్దగా ఉంటుందండి. Next student signature. ఈ స్టూడెంట్ సిగ్నేచర్ మనం ఓఎంఆర్ షీట్ మీద student in the presence of invigilator, invigilator చూస్తుండగా ఆ ఓఎంఆర్ షీట్ మీద సైన్ చేయాలి. నెక్స్ట్ అడ్మిట్ కార్డు మీద కూడా సైన్ చేయాలి స్టూడెంట్ ఎప్పుడు, అది కూడా ఇన్విజిలేటర్ ప్రెజెన్స్తోనే. నెక్స్ట్ ఇన్విజిలేటర్ కూడా ఓఎంఆర్ మీద సైన్ చేస్తారు, అలానే అడ్మిట్ కార్డు మీద కూడా సిగ్నేచర్ చేస్తారు. నెక్స్ట్ వన్ స్టూడెంట్ నేమ్ రాయాల్సి ఉంటుంది. ఈ స్టూడెంట్ నేమ్ కూడా బ్లాక్ లెటర్స్లో రాయాలి. స్టూడెంట్ నేమ్ బ్లాక్ లెటర్స్ అంటే ఆల్ క్యాపిటల్ లెటర్స్లో రాయాలి. ఫైన్. సో ఓఎంఆర్ షీట్ చాలా జాగ్రత్తగా సబ్మిట్ చేయాలి, చిరిగిపోకూడదు, నలిగిపోకూడదు, మాసిపోకూడదు. Okay, next so what to write on question paper. Question paper మీద ఏం రాయొచ్చు? క్వశ్చన్ పేపర్ మీద యాజ్ యూజువల్గా స్టూడెంట్ నేమ్ బ్లాక్ లెటర్స్లో రాసుకోండి, స్టూడెంట్ నేమ్ అని ఉంటుంది. నెక్స్ట్ రోల్ నెంబర్ ఉంటుంది, ఆ రోల్ నెంబర్ ఎంటర్ చేస్తే చాలు. ఇక్కడ బబ్లింగ్ ఉండదు నాన్న, క్వశ్చన్ పేపర్లో బబ్లింగ్ ఉండదు, ఓన్లీ నెంబర్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ రఫ్ వర్క్, ఇందాక చెప్పాను మీకు వైట్ పేపర్స్ తీసుకెళ్ళొద్దు అని. వై అక్కడ క్వశ్చన్ పేపర్లోనే స్పేస్ ఉంటుంది. క్వశ్చన్ పేపర్లో ఉన్న ప్రతి స్పేస్ని మీరు యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం ఏదైనా రాసుకోవచ్చు. మీరు మెంటల్ ఎబిలిటీ డయాగ్రామ్స్ మీద మీరు మళ్ళీ రీడ్రా రీడ్రాయింగ్ చేయొచ్చు. మ్యాథ్స్ ట్వంటీ క్వశ్చన్స్ని మీరు సాల్వ్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా రఫ్ వర్క్ మీరు చేసుకోవచ్చు. కొంతమంది ఇన్విజిలేటర్స్ ఏంటంటే వాళ్ళకి తెలియదు ఆ విషయం, తెలియకుండా వాళ్ళు ఏం చెప్తారంటే don't write anything on question paper అని అరుస్తారు. సో మీరు కంగారు పడద్దు, ఏం కాదు, మీరు క్వశ్చన్ పేపర్ మీద రాసుకోవచ్చు, అది క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. Fine, you can write anything on the question paper, but my suggestion please don't show either your question paper or O M R to the beside student. మీ పక్కన ముందు వెనక కూర్చున్న వాళ్ళకి మీ ఓఎంఆర్ షీట్ని కానీ మీ క్వశ్చన్ పేపర్ కానీ మీరు చూపించొద్దు, మీరు కూడా చూడొద్దు. ఎందుకంటే మీ క్వశ్చన్ పేపరు మీ పక్కవాడు క్వశ్చన్ పేపరు ఒకటి కాదు, వేరు వేరు ఆప్షన్స్ మారిపోతాయి, క్వశ్చన్స్ మారిపోతాయి. సో చూసుకోండి, అది దృష్టిలో పెట్టుకొని పక్క వాళ్ళ క్వశ్చన్ పేపర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా చూడొద్దు నన్ను. Next time management. Time management so coaching తీసుకున్న వాళ్ళందరికీ పర్వాలేదు, అవగాహన ఉంటుంది ఎలా చేయాలి ఏంటి అనేది, ఎందుకంటే number of model test papers రాసి ఉంటారు. ఈవెన్ దో ఒకసారి ఇక్కడ వినండి. సో మనకేంటి ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి, ఒక్కొక్క question one point two five marks అంటే ఒకటి పావు మార్కులు అనమాట ఒక question. Eighty into one point two five hundred marks, అంటే మీరు హండ్రెడ్ మార్క్స్ ఎగ్జామ్ రాస్తున్నారు. కానీ క్వశ్చన్ పేపర్లో ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి? ఎయిటీ క్వశ్చన్సే ఉంటాయి. ఎయిటీ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ నాన్న. మనకి ఇచ్చే టైం ఎంత? Two hours. Two hours అంటే వన్ ట్వంటీ మినిట్స్. ఓకే, ఈ వన్ ట్వంటీ మినిట్స్లోనే మీరు ఈ ఎయిటీ క్వశ్చన్స్ని సాల్వ్ చేయాలి. ఆ వన్ ట్వంటీ మినిట్స్లోనే ఓఎంఆర్ షీట్ కూడా బబ్లింగ్ చేయాలి.
ఓకే, ఎస్. నా ఇప్పుడు ఫస్ట్ ప్యాటర్న్లో ఏముంటుంది? మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. ఫస్ట్ ప్యాటర్న్లో mental ability, second maths, third passages, ఇలా ఉంటుంది మీ క్వశ్చన్ పేపర్. మీ క్వశ్చన్ పేపర్ ఇచ్చిన వెంటనే ఈ టోటల్ ఎయిటీ క్వశ్చన్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఎక్కడైనా ఏదైనా ఒక కొన్ని క్వశ్చన్స్ మిస్ అయితే ఇమీడియట్గా ఇన్విజిలేటర్కి మీరు ఇన్ఫార్మ్ చేయండి. అప్పుడు ఆ క్వశ్చన్ పేపర్ మార్చిస్తారు మీకు. ఓకే, సగం ఎగ్జామ్ రాసిన తర్వాత క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ మిస్ అయ్యాయి అనేది చెప్పకూడదు. క్లియర్? నెక్స్ట్, సో ఈ forty questions mental ability coaching తీసుకున్న పిల్లలందరూ కూడా మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్లో ఫినిష్ చేస్తారు, maximum fifteen minutes. So but coaching ఉన్నా లేకపోయినా సరే మీరు ఈ మెంటల్ ఎబిలిటీని ట్వంటీ మినిట్స్లో చేస్తే మంచిది. Twenty minutes. ఏంటి సార్ ఫార్టీ క్వశ్చన్స్ ట్వంటీ మినిట్స్లో అయిపోతాయంటే ఈజీగా అయిపోతాయి, అది మీ పిల్లలకి అడగండి చెప్తారు. So twenty minutes. Next ఈ ట్వంటీ క్వశ్చన్స్ మ్యాథ్స్ ఉన్నాయి. మరి మ్యాథ్స్కి ఎంత టైం తీసుకోవాలి? మ్యాథ్స్కి ఎంత టైం తీసుకోవాలంటే you can take forty minutes, maths కాబట్టి ఫార్టీ మినిట్స్. ఓకే, నెక్స్ట్ ఇక్కడికి ఎంత అయింది? వన్ అవర్ అయ్యింది, వన్ అవర్. నెక్స్ట్ ప్యాసేజెస్ చూడండి, ట్వంటీ క్వశ్చన్స్ ప్యాసేజెస్. ఎన్ని ప్యాసేజెస్ ఇస్తారు మనకి? ఫోర్ ప్యాసేజెస్ ఇస్తారు. ఒక్కొక్క ప్యాసేజ్కి మళ్ళీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఒక్కొక్క క్వశ్చన్ కింద ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. ఈ ఫోర్ ప్యాసేజెస్ని ఒక్కొక్క ప్యాసేజ్ని టెన్ మినిట్స్ తీసుకోండి. మీకు హార్డ్లీ ఒక ప్యాసేజ్ చదవడానికి టూ టు త్రీ మినిట్స్ పడుతుంది. రెండోసారి చదివారనుకోండి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పడుతుంది. అంటే సిక్స్ మినిట్స్ మీరు ప్యాసేజ్ చదివిన తర్వాత, టూ టైమ్స్ ప్యాసేజెస్ చదివిన తర్వాత రిమైనింగ్ ఫైవ్ క్వశ్చన్స్ని మీరు సాల్వ్ చేయడానికి ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. క్లియర్? సో అలా ఒక ప్యాసేజ్కి టెన్ మినిట్స్, ఒక ప్యాసేజ్కి ఈచ్ ప్యాసేజ్కి టెన్ మినిట్స్ తీసుకోండి. ఫోర్ ప్యాసేజెస్కి ఫార్టీ మినిట్స్, ఫోర్ ప్యాసేజెస్కి ఫార్టీ మినిట్స్. ఎస్, ఇప్పుడు ఎంత అయింది నాన్న? సిక్స్టీ ప్లస్ ఫార్టీ ఎంత అయింది? హండ్రెడ్ మినిట్స్ అయ్యింది. ఇక్కడికి హండ్రెడ్ మినిట్స్. ఇంకా మనకి ఎంత? ట్వంటీ మినిట్స్ మిగిలింది. మరి ట్వంటీ మినిట్స్ ఏం చేయాలి సార్ అంటే, ఫస్ట్ ఇక్కడ మీరు ఎగ్జామ్ రాసేటప్పుడే గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ మెంటల్ ఎబిలిటీలో ఈ ఫార్టీ క్వశ్చన్స్లో మీకు రాని క్వశ్చన్స్ ఏవైనా ఉన్నాయనుకోండి, ఒక రెండో మూడో క్వశ్చన్స్ ఉన్నాయి, అక్కడ వదిలేయండి. మ్యాథ్స్లో రాని క్వశ్చన్స్ ఒక రెండు ఉన్నాయి అనుకుందాం, అది కూడా వదిలేయండి. వెంటనే చేసి మీరు చేయాల్సిన అవసరం లేదు, లేదా అదే క్వశ్చన్ దగ్గర ఎక్కువ టైం ఉండిపోవాల్సిన అవసరం కూడా లేదు. Move to the next question. మీకు ఒక క్వశ్చన్ రాకపోతే move to the next question, దాన్ని వదిలేయండి, దాన్ని ఎండింగ్లో సాల్వ్ చేద్దాం. ఓకే, అలానే ప్యాసేజెస్లో కూడా ఏమైనా తెలియని క్వశ్చన్స్ ఉంటే, అర్థం కాని క్వశ్చన్స్ ఉంటే leave it and move to the next question. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, if you don't understand any question, leave it and move to the next one, leave it and move to the next one. Okay, ఇదే పెద్ద సీక్రెట్. Navodaya ఎగ్జామ్లో క్వశ్చన్ని వదలగలిగిన వాడే సక్సెస్ అవుతాడు. ఆ క్వశ్చన్ మీకు కష్టంగా అనిపిస్తే, ఆ క్వశ్చన్ అర్థం కాకపోతే, క్వశ్చన్కి ఆన్సర్ మీకు దొరకకపోతే అప్పుడు మీరు దాన్ని వదిలేసి నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోండి. సో ఈ టైం టార్గెట్లో మనకి అయిపోవాలి నాన్న, హండ్రెడ్ మినిట్స్లో కూడా మొత్తం ఎయిటీ క్వశ్చన్స్ సాల్వ్ అయిపోవాలి. ఆ రిమైనింగ్ ట్వంటీ మినిట్స్ ఉంది కదా, ఆ ట్వంటీ మినిట్స్లో మనకి ఒక టెన్ మినిట్స్ బబ్లింగ్ టైం పట్టింది అనుకుందాం.
బబ్లింగ్ కూడా చెప్తాను. సో టెన్ మినిట్స్ మనకి బబ్లింగ్ టైం పట్టింది అనుకుందాం. సో రిమైనింగ్ టెన్ మినిట్స్ మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఏవైతే క్వశ్చన్స్ మీరు ఫోర్ are five questions వదిలేసి ఉంటాయో వాటిని తరోగా ఆలోచించాలి. ఇన్విజిలేటర్ వచ్చి మీ ఓఎంఆర్ షీట్ ఇమ్మన్నంత వరకు కూడా మీరు నా ఎగ్జామ్ అయిపోయింది, నా ఓఎంఆర్ తీసుకోండి అని మీరు అనకూడదు. ఓకే, ఇక్కడ మీరు ఓఎంఆర్ని ఎలా ఫిల్ చేయాలి అంటే ఎవ్రీ ఫైవ్ క్వశ్చన్స్ని అప్డేట్ చేయండి. ఎవ్రీ ఫైవ్ క్వశ్చన్స్ని అప్డేట్ చేయండి. మీరు అనుకోవచ్చు ఎయిటీ క్వశ్చన్స్ ఒకసారి నేను సాల్వ్ చేస్తాను, సాల్వ్ చేసిన తర్వాత ఎయిటీ క్వశ్చన్స్ని ఒకేసారి ఓఎంఆర్ షీట్ మీదకి కాపీ చేస్తాను అని. No, never do like that. అలా చేయకూడదు. ఏం చేయాలి అంటే ఫస్ట్ మనకి మెంటల్ ఎబిలిటీలో ఉండే ఫార్టీ క్వశ్చన్స్ ఏంటిది, టెన్ ప్యాటర్న్స్. ఈ టెన్ ప్యాటర్న్స్లో ఒక్కొక్క ప్యాటర్న్ నుంచి మనకి ఫోర్ క్వశ్చన్స్ వస్తాయి. మీరు ఏం చేయొచ్చు, four or five questions or else four four క్వశ్చన్స్ని ఫస్ట్ ప్యాటర్న్లో ఫోర్ క్వశ్చన్స్ని సాల్వ్ చేసిన వెంటనే ఈ ఫోర్ కూడా ఓఎంఆర్లో బబ్లింగ్ చేసేయండి. నెక్స్ట్ సెకండ్ ప్యాటర్న్లో ఫోర్ క్వశ్చన్స్ సాల్వ్ చేసిన వెంటనే ఈ ఫోర్ కూడా ఓఎంఆర్లో బబ్లింగ్ చేసేయండి. ఇలా ఎప్పటికప్పుడు మీరు ఓఎంఆర్ని అప్డేట్ చేసేయాలి. క్లియర్? ఫర్ ఎగ్జాంపుల్ థర్డ్ ప్యాటర్న్లో మనకి ఫోర్ క్వశ్చన్స్లో ఒక క్వశ్చన్ డౌట్గా ఉంది, చేయలేకపోతున్నాం. అప్పుడు ఏం చేస్తారు మనం, ఈ ఫోర్ క్వశ్చన్స్లోని ఆ డౌట్గా ఉన్న క్వశ్చన్ వదిలేసి రిమైనింగ్ త్రీ క్వశ్చన్స్ని కూడా మీరు ఓఎంఆర్లో బబ్లింగ్ చేసేయాలి. ఎప్పటికప్పుడే బబ్లింగ్ జరిగిపోవాలి. మెంటల్ ఎబిలిటీ అంతా అయిన తర్వాత ఒకసారి బబ్లింగ్ చేస్తానంటే అవ్వదు, టైం సరిపోదు, టెన్షన్ పడిపోతారు ఎండింగ్కి వచ్చేసరికి. ఎండింగ్లో మనకి హండ్రెడ్ మినిట్స్ అయిన తర్వాత ఏమవ్వాలి, ఎయిటీ క్వశ్చన్స్ కూడా బబ్లింగ్ అయిపోయి ఏదైతే మీకు డౌట్ ఉందో ఎక్కడైతే అక్కడక్కడ మనం ఓఎంఆర్లో వదిలేసామో అవి మాత్రమే మీరు సాల్వ్ చేసుకోవాలి. ఓకేనా? సో అలా చేస్తే ఖచ్చితంగా మీకు మంచి స్కోర్ వస్తుంది నాన్న. టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇంకొక సైకలాజికల్ ఫ్యాక్ట్ ఒకటి చెప్తాను చూడండి. మీరు ఎగ్జామ్ హాల్లో కూర్చున్న తర్వాత మీ ఎగ్జామ్ హాల్లో ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఉండొచ్చు, or else twenty eight or thirty members. On an average ఒక థర్టీ స్టూడెంట్స్ని ఒక క్లాస్ రూమ్లో కూర్చోబెట్టారు అనుకుందాం. సో ఈ క్లాస్ రూమ్లో కూర్చోబెట్టిన థర్టీ స్టూడెంట్స్ అందరూ ఒకలా ఉండరు. కోచింగ్ తీసుకొచ్చిన వాళ్ళు ఉంటారు, కోచింగ్ తీసుకోలేకుండా వచ్చిన వాళ్ళు ఉంటారు, అసలు ఇప్పటి వరకు Navodaya exam ఎలా ఉందో కూడా తెలియని వాళ్ళు ఉంటారు అనమాట. అసలు క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుందో కూడా వాళ్ళు ఎప్పుడు చూడరు. అలాంటి స్టూడెంట్స్ కూడా వస్తారు. సో మీరు ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉండాలి, సైకలాజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకు సార్ అంటే అదే ఎగ్జామ్ హాల్లో ఆ రూమ్లో మీ మీ రూమ్తో మీతో పాటు కూర్చున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఎవరో కొంతమంది అతి తెలివి స్టూడెంట్స్ ఉంటారు, మేధావులు. వాళ్ళకి ఏం రాదు, ఓఎంఆర్ షీట్ని ఈ ఎయిటీ క్వశ్చన్స్ని కూడా వాళ్ళు ఫాస్ట్గా బబ్లింగ్ చేసేస్తారు. బబ్లింగ్ చేసేసి సార్ మా ఎగ్జామ్ ఫినిష్డ్ అయిపోయింది, నా ఎగ్జామ్ అయిపోయిందని చెప్తారు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో. వాళ్ళని చూసి ఇంకో నలుగురు ఐదుగురు మాది కూడా అయిపోయింది సార్ అంటారు ఒక హాఫ్ అన్ అవర్లో. ఆ పది మందిని చూసి ఇంకో పది మంది మాది ఎగ్జామ్ అయిపోయింది అంటారు ఒక వన్ అవర్లో. వీళ్ళందరినీ చూసి మీరు మాత్రం కంగారు పడి ఎగ్జామ్ ఫాస్ట్గా రాసేయాలనుకోవద్దు. ఫాస్ట్గా రాసిన వాడికి సీట్ రాదు, అన్ని క్వశ్చన్స్ కరెక్ట్గా రాసిన వాడికి సీట్ వస్తుంది, గుర్తుంచుకోండి. సో వాళ్ళని చూసి మీరు కంగారు పడొద్దు, మీరు మీలానే ఉండండి. టైం ఎంత ఉంది, టైం ఎంత ఉంది అని ఇన్విజిలేటర్కి అడగండి, పదే పదే చెప్పమనండి. లాస్ట్ హాఫ్ అన్ అవర్కి చెప్పమనండి, లాస్ట్ టెన్ మినిట్స్ కూడా చెప్పమని చెప్పండి. ఓకేనా? Fine. So all the best, good luck.